మా రాబోయే విజయానికి నాందిగా తెలియజేసుకుంటూ, అలాగే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు, రేపు ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినటువంటి భరత్ గారి యొక్క నామినేషన్ ప్రాథమికంగా మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయంలో కూడా ఎర్రని ఎండ 42-43 డిగ్రీలు రాజమండ్రిలో ఉన్నప్పుడు కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి విశేష స్పందన చూస్తే మరి వివిధ వర్గాల నుంచి పెద్ద ఎత్తున ఊరు ఊరు తరలొచ్చిందా అన్నంత స్వాగతం. మరి రాబోయే రోజుల్లో సహజంగా అందరూ అంటున్నారు ప్రతిపక్ష నాయకులు, అభివృద్ధి ఎక్కడ చేశారు, అభివృద్ధి ఎక్కడ చేశారని. ఇవాళ సంక్షేమం అనేది మా ముఖ్యమంత్రి గారు బహుశా ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని సంక్షేమం మా ముఖ్యమంత్రి గారు అందించారు అనేక పథకాల ద్వారా సామాన్య బడుగు బలహీన వర్గాలు. మరి ఇవాళ రాజమండ్రిలో నేను శాసనసభ్యుడిగా ఓడిపోయినా, నేను గతంలో 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసినప్పుడు రాజమండ్రిలో ఏదైనా శాశ్వతంగా ఉన్నటువంటి గృహ నిర్మాణాలు కానివ్వండి, బ్రిడ్జీలు కానివ్వండి, ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు, ఇవాళ అత్యద్భుతమైనటువంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆలోచన చేస్తే తదుపరి మరలా భరతరామ్ గారు పార్లమెంట్ మెంబర్గా ఉండి రాజమండ్రిలో శాసనసభ్యుడిగా నేను ఓడిపోయిన తర్వాత మరలా ఆయన బాధ్యతలు పూర్తిగా తీసుకొని రాజమండ్రి ముఖ చిత్రంలో అభివృద్ధి అంటే ఏంటనేది ఒకసారి చూపిస్తే ఇవాళ చుట్టుపక్కల ఊర్లు అన్ని ఊర్ల నుంచి కూడా వచ్చి రాజమండ్రి అభివృద్ధిని చూసి ఎంతగానో 1000 నోళ్ళకు ఊపుతున్నారంటే కళ్ళకు కట్టినట్టు మనకి అభివృద్ధి ప్రతి ప్రదేశంలోనూ కనపడుతుంది. ఇవాళ కంబాల చెరువే కాదు, ఒకప్పుడు కంబాల చెరువు పోతే దుర్గంధ పూర్తిగా ఉండేది. అలాంటి కంబాల చెరువుని ఇవాళ ఒక ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడం కానీ, దండి మార్చ్ అనేది ఎక్కడో ఢిల్లీలో చూసాం, అటువంటి దండి మార్చిని మరలా ఇక్కడికి ప్రస్తుతంగా తీసుకురావడం కానీ, మనం అభివృద్ధి చెందిన పట్టణాల్లో ఈట్ స్ట్రీట్లని సాయంత్రం సరదాగా వెళ్ళి స్నాక్స్ తినాలంటే ఒక ఈట్ స్ట్రీట్ కానీ, అలాగే హ్యాపీ స్ట్రీట్ అని చెప్పి మనకి ఇవాళ ఆ హ్యాపీ స్ట్రీట్లు కానీ, ఇలాగా రాజమండ్రిలో వివిధ అభివృద్ధిలో రాజమండ్రిని పరుగులు పెట్టించినటువంటి వాళ్ళ ప్రతిపక్షాలు కళ్ళుండి చూస్తే ఏమీ చేయలేనటువంటి వాళ్ళ గతంలో మేయర్గా చేశారు ఆదిరెడ్డి కుటుంబం. అలాగే జగన్ గారి పుణ్యం అంటూ ఎమ్మెల్సీ ఇచ్చారు ఆయన, అది జగన్ గారి పుణ్యం ఆ ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు కానీ, అలాగే నా మీద కొత్తగా ఆయన ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ 16 సంవత్సరాల్లో రాజమండ్రికి నేను పత్రికాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నాను, ఓపెన్ డిబేట్కి రాగలిగితే మేము కూడా చెప్పగలుగుతాం మా అభివృద్ధి ఇది, మా సంక్షేమం ఇది, ఇదిగో మేము మేయర్గా ఉన్నప్పుడు ఇచ్చేసాం, మేము ఎమ్మెల్సీ జగన్ గారి పుణ్యం అంటే ఇచ్చినా కూడా ఇదిగో నా ఎమ్మెల్సీ పదవి ఇచ్చేసాను, లేదు మా ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యే అయినప్పుడు రాజమండ్రిలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. నేనైతే ధైర్యంగా చెప్పగలను, రాజమండ్రిలో శాశ్వతంగా ఉండేటువంటిది 100 ఎకరాల భూమి ఊరు నడిబొడ్డులో వివిధ ఇల్లులు కట్టడంలో కానివ్వండి, అలాగే బ్రిడ్జీలు ఇవాళ జాంపేట దగ్గర కానీ, ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఐటీడీఏ ఫ్లైఓవర్లు కానీ, 4 లేన్ బ్రిడ్జి ఇవాళ భీమడోలు దాకా అయినటువంటి ఈ హైవే 6 వే లైన్కి ముందే మేము 4 వే లైన్ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారితో ఫౌండేషన్ వేసి కట్టించిన బ్రిడ్జీలే కానీ ముంపు ప్రాంతాలు ఇవాళ అందరూ చెప్తున్నారు. మేము వస్తేనంట వాళ్ళు ఏదో మేనిఫెస్టో చూశారు తెలుగుదేశం వాళ్ళు, మేము వస్తే రాజమండ్రి ముంపు లేకుండా, అసలు ముంపు లేకుండా ఇవాళ వాళ్ళు ఉంటే తిలక్ రోడ్డు దగ్గర తెలుగు వారి చెరువు నేను చేశాను. 4 ఎకరాల భూమిలో స్టార్ హోటల్కి ఇచ్చేస్తే దాన్ని మళ్ళీ చెరువు చేశాను. అలాగే ఆర్యాపురం, తుంబలం, లింగంపేట, సీతంపేట ఏరియాలో 15 రోజులు నీళ్లు నిలబడితే అక్కడ ఒక ఆర్టీసీ ల్యాండ్ పోస్టల్ కాలనీ డిపార్ట్మెంట్ది వాళ్ళది అక్కడ చెరువు చేయగలిగాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి శాశ్వతంగా చెప్పుకోగలిగేది చాలా ఉన్నాయి. లేదు మాకన్నా ఎక్కువ చేసామనేటువంటి పరిస్థితి తెలుగుదేశానికి ఉంటే ఓపెన్ డిబేట్కి వస్తే ఇదే ప్రెస్ క్లబ్లో గతంలో జరిగాయి. గతంలో ఏదైనా ఎలక్షన్స్ వచ్చినప్పుడు వివిధ పక్షాలను పిలిచి ప్రెస్ క్లబ్ల్లోనూ వాటిలోనూ ఓపెన్ డిబేట్ పెట్టేవారు. అలాంటి ఓపెన్ డిబేట్కి వచ్చి ప్రజలకి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఇవాళ తెలుగుదేశం వాళ్ళని నేను ఈ పత్రిక ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళని ఆహ్వానిస్తున్నాను.
రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా మండు టెండలో, అంటే మిట్ట మధ్యాహ్నం 1:45 ప్రతి ఆడపడుచు, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా నామినేషన్ వచ్చిన తీరు చూస్తుంటే మాకే ఒళ్ళు జూమంటుందండి. ఒక పక్కన వడదెబ్బ, నిన్న చూడండి ఒక ఎండ తీవ్రత ఎంత ఉందో, ఎండను కూడా లెక్క చేయలేదు. స్వచ్ఛందంగా ఆయన బయలుదేరుతూ మార్గాని భరతరాము గారు ఎప్పుడు నామినేషన్ చేస్తారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు జనం అందరూ కూడా. వియ్యాలపురం కానించి ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా జన ఇసుకేత రాలేదు జనం అందరూ కూడా. దానికి కారణం ఏంటి? ఒకే ఒక కారణం ఉంది, విజన్ కావాలా పాయిజన్ కావాలా అని జనం డిసైడ్ అయ్యారు. విజన్ అంటే ఏంటి? భరతరాముడు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఈ రోజున ప్రతిదీ కూడా ఆలోచన విధానంతో, ముందు చూపుతోటి, ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాడు. పాయిజన్ అది చాలా విషపూరితమైంది, కుటుంబ పాయిజన్ ఓ పక్క నుంచి తెలుసుగా, బ్లేడ్ బ్యాచ్ ఇవన్నీ కూడా. అందుగురించి జనం డిసైడ్ అయ్యారు ఈ విజన్ ఉన్న నాయకుడు మనం తెచ్చుకోవాలని. నిన్న చూడగానే మాకు అర్థమైంది, భరతరాముడు ఆల్రెడీ గెలిచేశాడు, భరతరామ్ గెలిచేశాడు, ఎమ్మెల్యే కింద గెలిచేశాడు.
వాసు గారు, తమ్ముడు వాసు, నీకు ఒకటి చెప్తున్నా, రాసి పెట్టుకో. ఈ రోజున కౌంటింగ్ స్టార్ట్ అయింది. రేపు మే 13న ఎలక్షన్స్, జూన్ 3, 4వ తారీఖులో ఉంది కౌంటింగ్. నేను నిజంగా తమ్ముడు వాసుకు చెప్తున్నా, ఒక బస్ టికెట్, ట్రైన్ టికెట్, ఏ టికెట్ బుక్ చేసుకుంటే ఈ రోజే బుక్ చేసుకో. కరెక్ట్గా జూన్ 4వ తారీఖున ఆ రోజు సాయంత్రం వరకు చూసి, ఎక్కడైతే మీ యొక్క సొంత రాష్ట్రం ఈ మధ్యలో ఏర్పాటు చేసుకున్నారు కదా, మీ ఫ్యామిలీ సొంత రాష్ట్రం, ఆ తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా పెట్టి మేడం సిద్ధంగా ఉండమని ఈరోజు టికెట్ బుక్ చేసుకోమని చెప్తున్నా. ఒక భరతరామ్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రిగా కూడా రాబోతున్నాడు, రాసుకో. ఇది నిజం, మేము ఛాలెంజ్ చేస్తున్నా. జనమందరూ డిసైడ్ అయిపోయారు. నిన్న మీటింగ్ చూడగా, నిన్నంతా ర్యాలీ చూడగానే మీ అందరికి నాకు తెలుసుండగా తడిచిపోయి ఉంటాయి. ఇంకా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుని వేస్ట్ నువ్వు. ఇది చరిత్ర. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, జనం ఒకసారి అవకాశం ఇస్తారు, నీకైనా నాకైనా ఎవరికైనా సరే. ఆ అవకాశాన్ని రాజకీయ నాయకుడు సద్వినియోగం చేసుకుంటే 10 కాలాల పాటు ఉంటాడు. 5 సంవత్సరాల కింద నీకు అవకాశం ఇచ్చారు, మీ భార్య గారికి ఒక ఎమ్మెల్యే కింద అవకాశం ఇచ్చారు జనం అందరూ కూడా. దాన్ని నువ్వు మూట కట్టేసి ఎమ్మెల్యే అంటే ఒక రబ్బర్ స్టాంప్ కింద తయారు చేసి నువ్వు చూసావు. కాబట్టి రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా ఒక్కసారి ఆలోచించుకుంది, అరే విధున్న నాయకుడు ఈ రోజున ప్రతి ఇంటి, ప్రతి ఏ ఈదికెళ్ళినా ప్రతి సీసీ రోడ్డు కానీ, అదేవిధంగా ఒక డ్రైన్ కానీ, ఒక డివైడర్ కానీ, ఒక యాపీ షీట్ కానీ, కంబాల చెరువు కానీ, అదేవిధంగా దండి మార్చ్ కానీ, ఇటువంటి డెవలప్మెంట్ చేస్తున్నారే విధుల నాయకుడు. పొరపాటును కానీ నువ్వు కానీ రాజమండ్రిలో వచ్చావనుకో, ప్రతి ఈదులో ఏముంటాయి? ఒక చిట్ ఫండ్ కంపెనీ ఉంటారు, ఒక చిట్ ఫండ్ బ్రాంచ్లు ఉంటాయి. లేదా ఇంకా మీకు అసంఖ్య కార్యక్రమాలకి మీరు డాన్ కదా, డాన్ సంబంధించినటువంటి షోరూమ్లు ఉంటాయి ఇక్కడ. అది నీ చరిత్ర. జనం అందరూ ఇవాళ తెలుగు మీరేరు, వాట్సాప్లు వచ్చినాయి, ఫేస్బుక్లు వచ్చినాయి. పాలిక్సింగ్ ఎవరు, రౌతు ప్రకాశ్ ఎవరు, మార్గాని భరతరామ్ ఎవరు, ఆదిరెడ్డి వాసు ఎవరు అన్నది ఆల్రెడీ జనం ఒకసారి ఇవాళ అందరూ ఎడ్యుకేట్ అవ్వరు కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క విధి విధానాల్ని, మన యొక్క నడవడికను కూడా జనం పరిశీలిస్తున్నారు. కాబట్టి నిన్న జనం అందరూ స్వచ్ఛందంగా వచ్చి మన మార్గాని భరతరామ్ని ఎంపీ నుంచి ఎమ్మెల్యే కింద ఇప్పుడు నామినేషన్ వేయగానే గెలిచే విధంగా ఈరోజు నిన్న తీర్పునిచ్చారని మన ప్రతిపక్షంలో పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారికి చెప్తున్నా. ఎక్కడైనా సరే ఎవరైనా సరే రాజమండ్రిలో అడుగు పెట్టాలంటే ముందు ఒక విజన్ ఉండాలి. విజన్ లేకుండా వచ్చి మేము కుటుంబం, మా కుటుంబం ఇక్కడ టాపు, మా కుటుంబ పాలనతో ఎటువంటి చేయగలంటే జనం నమ్ముతాలేదు. ఉంది ఛాలెంజ్ ఆయన రక్తంలో ఉంది, ఎదిరించే గుణం ఆయన రక్తంలో ఉంది.
కాదండి, గెలుపు నామినేషన్ వచ్చే జనాలు బట్టి అంచనా వేస్తారా?
సార్, ఆల్రెడీ మీరు ముందే చెప్పాం, మేము గెలుపు కోసం కాదు, మేము మెజార్టీ కోసం పోరాటం చేస్తామని చెప్పు. మా డైలాగే మాకు చెప్తున్నాడు ఆదిరెడ్డి వాసు గారు.
ఎక్కువ మంది వచ్చేసారు.
మేము ఏదైతే ప్రతిదీ కూడా కాపీ, ప్రతిదీ కూడా కాపీ కొడుతుంటాడు. మేము ముందే చెప్పాను 6 నెలల క్రితం, గెలుపు కోసం కాదు మెజార్టీ కోసం అని. అతను కూడా అదే చెప్తున్నాడు, మేము సిద్ధం అంటే మేము సంసిద్ధం అంటున్నాడు. అంటే ప్రతిదీ కూడా కాపీ కొడతామే అతనికి అవసరం. నువ్వు సొంతంగా నేర్చుకోవాలి. అంటే ఏ నాయకుడు కూడా నాయకుడు చేయడు, మన శక్తి సామర్థ్యాలే మనకు రాజును చేస్తుంది నాయకుడు. నేను అదే చెప్తున్నా ప్రతి పొలిటికల్ నాయకులు కూడా.